మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులో మెగా జాబ్ మేళాకు సన్నాహాలు చేస్తున్న అధికారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆగస్టు నెల 1వ, 2వ తేదీల్లో మెగా జాబ్ మేళా నిర్వహించేందుకు సంబంధించి అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈ మెగా జాబ్ మేళాకు భారీ స్థాయిలో రాష్ట్రీయ, జాతీయ స్థాయిలో అత్యధిక కంపెనీలు తెచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సౌజన్యంతో, రాష్ట్ర గౌరవ సలహాదారులు గుండ్రా సతీష్ రెడ్డి సహకారంతో ఈ భారీ జాబ్ మేళా నిర్వహించేందుకు సంబంధిత అధికారులతో ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టెక్నికల్, నాన్ టెక్నికల్ కోర్సులు చేసిన నిరుద్యోగ యువతకు వారి నైపుణ్యం తగినట్టుగా ఉద్యోగ అవకాశాలు వచ్చేలా అధికారులు ఈ సమావేశంలో ప్రాధాన్యతను తీసుకున్నారు. అలాగే ఈ జాబ్ మేళా నిర్వహించే ప్రాంతాల్లో సదుపాయాలను, క్యూఆర్ కోడ్ వివరాలను ఈ సమావేశంలో చర్చించారు. ఈ మెగా జాబ్ మేళా గురించి ఎక్కువ ప్రచారం చేపట్టి అత్యధిక శాతంలో నిరుద్యోగులు వచ్చేలా చర్యలు చేపట్టాలని చర్చించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావనితో పాటు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన ప్రతినిధులు, పలు కంపెనీలను ఈ జాబ్ మేళాకు తెచ్చే ప్రతినిధి చెన్నైకు చెందిన కన్నన్, వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు.
బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అవుతుందా? వాళ్ళు ఆఫర్ ఇస్తారు.
ఆ మంత్రి గారు కూడా మొన్న పదే పదే దాన్ని రామనాయుడు గారు మనం ఏదో పెట్టినట్టు కాదు, మేడం ఎత్తి దాన్ని రేజ్ చేసిన మాట, మనం పెట్టినట్టు కాదు, అది ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తేనే మనం దానివల్ల ప్రయోజనం ఉంటుంది.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఇప్పుడు టీసీఎస్ కానీ, విప్రో కానీ, హెచ్సిఎల్ కానీ అందరూ చాలామంది, అంటే మేము మార్కెట్లో ఉన్నాం కాబట్టి తెలుసు.
అవును, వెయిట్ చేస్తారు ప్రొఫెషనల్. కరెక్ట్ కదా.
కన్ఫర్మేషన్ లెటర్ ఇచ్చారు, జాయినింగ్ లెటర్ మాత్రం ఇవ్వలేదు.
ఉండండి, ఒక 100 200 తక్కువైనా పర్వాలేదు, ఇచ్చేది పర్ఫెక్ట్గా ఆ రోజు వీలైనంత వరకు, లేదంటే తర్వాత పర్ఫెక్ట్.
ఆ, ఆ. కాదు సార్, ఈ స్టార్టప్ కంపెనీస్
రామనాయుడు గారి ఇమేజ్ ఇస్తున్నారు, సతీష్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కాబట్టి వీళ్ళకి తగ్గట్టు మనం సక్సెస్ చేస్తే వాళ్ళకు గౌరవంగా ఉంటుంది.
ఖండిత సార్, సక్సెస్.
మనం ఏదో ఆర్భాటంగా చేసేసి అది ఫలితం తక్కువ ఉండింది అనుకోండి, అందుకోసం మీకు అందరూ.
అంటే రోజుల్లో కన్ఫర్మ్ అవుతుంది.
అది వాళ్ళని అక్కడ.
బ్యాక్గ్రౌండ్.
సో తహసీల్దార్స్ అండ్ ఎంపీడీఓస్ నుంచి వచ్చిన డేటాని ఇక్కడ డిఎల్డిఓ గారు ఉన్నారు కదండి, డిఎల్డిఓ గారు ఇస్తామన్నారు అందరూ. మీరు ఈ 6 మండల్స్ ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న 6 మండల్స్ గ్యాదర్ చేసి మీరు ఈవినింగ్ అంతా సబ్మిట్ చేయాలండి. First thing. Second thing వచ్చేసి పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అలాగే ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కూడా ఉంది, అలాగే డిప్యూటీ డిఈఓ గారు. సో మీరందరూ So last 3 years 4 years passed out అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో, వెయిటింగ్ ఉన్నారో వాళ్ళ లిస్ట్ని మీరు మండే ఆర్ ట్యూస్డే కంతా మీరు ఇవ్వాలి. సెకండ్ టాస్క్ అదండి. థర్డ్ టాస్క్ వచ్చేసి కన్నన్ గారు final list Monday evening, అలాగే అకామిడేషన్, అలాగే ట్రాన్స్పోర్ట్
Monday evening finalise చేస్తాం.
డ్రైవర్ నెంబర్ కూడా ఇచ్చేస్తాను. మేము కూడా ఆ రోజు మొబిలైజ్ చేస్తాం.
పబ్లిష్ చేయాలి.
మన దగ్గర ఉండి మొబిలైజ్ చేసేస్తాను. నేను ఒక అప్పుడు ఏమైనా నీడ్ కావాలన్నా మనం ఏదో బండి అరేంజ్ చేస్తాం.
అంటే గేట్ నుంచి ట్రాఫిక్ రెగ్యులేషన్, బయట పార్కింగు, మన ఏమైనా రూట్లో బందోబస్తు, బస్ స్టాండ్లో ఏదైనా బందోబస్తు అవసరమైతే గైడ్ చేసేదానికి ఆ యొక్క అరేంజ్మెంట్ చేస్తాం మేడం. ఇంకా మీ తరఫున ఏమైనా పోలీస్ సైడ్ ఏమైనా కావాలంటే అడిగితే నేను చూసుకుంటాను.
ఇంటర్వ్యూ అయిన తర్వాత
ఆఫర్స్ వచ్చి based on the document background verification చేసిన అవుతుంది IT company spot.
అదే ఒకవేళ ఇస్తారు అంటే స్పాట్ ఆఫర్ డాక్యుమెంట్స్ అవన్నీ మనం
స్పాట్లోనే డాక్యుమెంట్స్ ఇస్తాం.
అది ఒకసారి కన్ఫర్మ్ చేసుకో.
ఇంకా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్
ఎవ్రీడే అంటే సార్ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ ఇచ్చారో లాస్ట్ 2 days back, అప్పటి నుంచి ఇంకా మనం కంటిన్యూగా ఆ రోజు నుంచి July 31 వరకు ఎవ్రీడే అవేర్నెస్ ఇవ్వాలి పేపర్ ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అని ఇన్స్ట్రక్షన్ పాస్ ఆన్ చేశారు.
దాంట్లో లింక్ కూడా ఇద్దామండి. పోస్టర్ డిజైన్ చేసి
పోస్టర్స్ వేయించాలంటే ఫస్ట్ మనం కంపెనీస్ లిస్ట్ ఫైనల్ అవుతే ఆ పోస్టర్స్లో కంపెనీస్ కూడా మనం
ఎగ్జాక్ట్లీ
డీటెయిల్స్ ఉండాలి అవన్నీ మొత్తం,
వేయించేస్తే అది link, website, QR scan అది.
link, phone numbers అన్నీ పెడితే.
కంపెనీ లోగోస్, తర్వాత కింద లింక్, వేకెన్సీస్ లింక్.
సో వాళ్ళు కంపెనీస్ చూసి అట్రాక్ట్ అయ్యి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
సాఫ్ట్వేర్ కంపెనీ అంటే will get heavy crowd, no doubt.
గురించి ఒకసారి డిస్కస్ చేద్దాము. ఎంబీఐ వచ్చారండి, మోటార్ వెహికల్ కాల్ కూడా చేశారు. సో
ఆర్టీఓ గారు వచ్చామా?
వీళ్ళందరూ డేటా ఇస్తే చూస్తే వెన్స్డే మనం ఆ డేటా బట్టి సజెషన్స్ ఇంకా ఎనీ అదర్ అంటే మీరు చాలా పాస్ అవుట్స్ చూసుంటారు కదా, వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారా?
ఎక్కడ సెంటర్ నుంచి రెండు పని సెంటర్.
డిగ్రీ కాలేజీలో 121, 211 మెంబర్సే ఉన్నారు మేడం.
లో ఉన్నాయండి మనకి.
ఇయర్ బేస్లో మేడం. థర్డ్ ఇయర్ 70 ఉన్నారు madam. Last year pass out 82 members ఉన్నారు. మళ్ళీ ఒకసారి ప్రిన్సిపల్ గారితో మాట్లాడి అలాగే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేయడానికి చేస్తాను మేడం. అలాగే మ్యాక్సిమం దీన్ని మీరు చెప్పినట్టు మళ్ళీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా దీన్ని మ్యాక్సిమం ఫోకస్ చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే అండి, thank you.
పంపిస్తాను సార్.
ఒక అబ్బాయి చేత టెస్ట్ రాయిపించి.
సో ఇవన్నీ గ్యాదర్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి హానరబుల్ మినిస్టర్ గారి అటెండ్ అవ్వాలండి. Okay, thank you, thank you to everyone.